మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రజ కార్యక్రమానికి స్వాగతం. బెంగుళూరు నుండి కృష్ణ మనోహర అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి అడుగుతున్నాడు. నేను మీకు ఏకలవ్య శిష్యుణ్ణి. మా తాతగారు ఒక గొరవయ్య. చాలా ఊళ్ళు తిరిగి భిక్ష తిని జీవించేవారు అనంతపురం ప్రాంతంలో. వృద్ధాప్య పింఛన్తో ఉన్న దాంట్లోనే నన్ను బాగా చూసుకునేవారు. వారి ఆశీస్సులతో నాకు మంచి ఉద్యోగం వచ్చింది తాతగారి వల్ల, అమ్మమ్మ గారి వల్ల. కానీ కొంతకాలానికే వారు మరణించారు. ఇతనికి ఉద్యోగం వచ్చిన కొంతకాలానికి. వారిని కారులో తీసుకెళ్లి మంచి హోటల్లో భోజనం చేయించి మంచి దేవాలయాలకు తీసుకువెళ్ళాలని నేను ఎన్నో కలలు కన్నాను. అవన్నీ ఆవిరైపోయాయి. ఈ బాధ నన్ను కలచివేస్తోంది. ఈ దీని నుంచి విముక్తి పొందేందుకు పరిష్కారం చెప్పండి.
వాళ్ళ నాన్నగారే కదా, తాతగారు పోనీ ఆయనే పెంచారు ఇతన్ని.
తాతగారు గొరవయ్య.
ఆ గొరవయ్య గారి జీవితమే ఈయన బాధను దూరం చేస్తుంది. బహుశా నేను అనుకోవడం ఆయన గొరవయ్య అంటూ చెప్పారు అంటే ఆ కులం వాళ్ళకి లేదా ఆ వృత్తి వాళ్ళకి భిక్షాటనే ప్రధాన వృత్తి అయి ఉంటుంది. అది ఉంది మన హిందూ ధర్మంలో, అది ఉంది.
అవును.
పైగా ఇంకోటి ఉంది, భిక్షుకుల్లో చాలా గౌరవమైన పద్ధతులు ఉన్నాయి. వాళ్ళు కొంతమంది యాదవుల దగ్గరే భిక్షాటం చేస్తారు, ఇంకెక్కడ చేయరు. కొంతమంది ఉన్నారు మాదిగల దగ్గర చేస్తారు, ఇంకెక్కడ చేయరు. వాళ్ళ వంశం అంతా చెప్తారు వీళ్ళు అక్కడ మాదిగ వంశం మొదటి నుంచి మతంగ మహర్షి నుంచి మొదలైంది నా కథ అంతా చెప్తారు. యాదవుల దగ్గర భిక్షాటం చేసేవాళ్ళు యాదవ వంశంతో మొదలుపెట్టి యదు మహారాజుతో మొదలుపెట్టి అంతా చెప్తారు. వంశకీర్తన చేసి భిక్షాటన చేస్తారు. ఈ వ్యవస్థ మన ఋషులు మహానుభావులు ఎందుకు పెట్టారంటే, ఏ కులానికి ఆ కులం, ఎవరికైనా సరే మానవుడికి వాడు కుటుంబం గురించి, వాడి గురించి, వాడి వంశం గురించి చెబితే కాస్త ఉబ్బులింగల్లా అవుతాడు. దాని మీద కొంతమంది బతకచ్చు. పైగా ఈ వంశ చరిత్రలు వీళ్ళే చెప్పుకోవడం కంటే ఎవరైనా చెప్పడం బాగుంటుంది. ఆ రకంగా వీడికి కొంత నిర్మమకార భావన, నిరహంకార భావన, ఈ రకంగా కులాల మధ్యలో సామరస్యం, బతుకు ఏర్పడడం.
అవును.
ఆ భిక్షుకుల్ని వీళ్ళు భిక్షుకులుగా చూడరు. ఆయన వచ్చారు దాసర స్వామీజీ అదేదో అంటారు, ఇక్కడ స్వామి అంటారు, భిక్ష గౌరవంగా వేస్తారు.
స్వాములు వచ్చారు. అవును అవును.
ఇంత గౌరవమైన వృత్తిలో ఆ గొరవయ్య గారు ఆ వృత్తిలో ఉన్న ఆయన వాళ్ళ తాతగారు మహానుభావుడు నిజంగా.
అది వీరికి శుభసూచకం అని భావిస్తారు. నిజం.
ఆయన ఏ ఉద్యోగము చేయకుండా ఆయనకి ఏదో ప్రభుత్వం ఇచ్చిన పింఛను ఏదైనా ఉందేమో, అది కూడా ఈ మధ్య ఇస్తున్నాయి.
పింఛన్తో
అటువంటి వాళ్ళకి పూర్వం ఏం లేవు, ఈ మధ్య వచ్చి ఆ పింఛనుతోనే ఈ మనవణ్ణి ఇంత చేశారు అంటే ఆయన ఈ జీవితానికి ఇదే లక్ష్యమని అనుకున్నారు.
అప్పట్లో లేవు.
ఎందుకంటే బహుశా మనవణ్ణి నేను పెంచాల్సి వచ్చిందంటే తల్లిదండ్రుల సమస్య ఏదో ఉంటుంది అక్కడ చిన్నప్పటి నుంచి.
ఉండొచ్చు.
కాబట్టి నాకు ఇది లక్ష్యం, అది అవగానే ఆయన ప్రాణం వెళ్ళిపోయింది అంటే ఆయన లక్ష్యం నెరవేరిపోయింది. ఆయన మోక్షాలు జ్ఞానాలు కోరుకోలేదు ఆ మహానుభావుడు. నాకు అప్పగించిన బాధ్యత ఇది, నేను చేస్తే అది అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు దాని గురించి ఆయన బాధపడి నేను ఆయనకి ఏదో చెయ్యలేకపోయాను అనుకోవడం కంటే చేయవలసినవి కొన్ని ఉన్నాయి. ఒకటి, పితృకార్యాలు ఏ కులంలోనైనా ఉంటాయి.
అవును.
ఆ తాతగారు పోయిన రోజుని తిథి, తేదీ కాదు, గుర్తుపెట్టుకుని ఆ ఊళ్ళోనే ఒక బ్రాహ్మణ్ణి పిలిచి స్వయం స్వయం పాక, వారి సంప్రదాయం వారికి ఉంటుంది, వారి పెద్దలు వారికి చెప్తారు.
వారి సంప్రదాయం ప్రకారం.
స్వయం పాకం ఇవ్వడం, బియ్యం, కొన్ని పప్పులు, ఉప్పులు. ఈ రోజులను బట్టి చెప్పాలంటే ఒక ఐదు వందలు కనీసం దక్షిణ ఇవ్వాలి. ఐదు రూపాయలు ఇస్తే కుదరదు ఇక్కడ. వాళ్ళ కుటుంబం అంతా భోజనం చేయాలి. ఇచ్చేసి కాళ్ళు కడిగి దండం పెట్టి, అయ్యా మా తాతగారికి సద్గతులు కలిగేలా ఆశీర్వదించండి. ఈ వచ్చిన బ్రాహ్మణ్ణే సద్గురువుగా భావించాం. ఇంకో కొన్ని కులాల్లో ఇంకో విశేషం ఉంది. వారి కులాలకి పితృకార్యాలకి బ్రాహ్మణులు కాదు, వారి కులం వారే వస్తారు. అలా ఉంటే అలాగే, ఇది ఇది వైవిధ్యభరితమైన ధర్మం, ఇది ఎలా ఉంటే అలాగే, ఇందులో తగాదా ఏం లేదు.
అవును, అది ఉంది, అది అవును.
ఇది ఒకటి. రెండోది, ఆయనంత కష్టపడి భిక్షాటన చేసి కూడా ఇతన్ని చదివించాడు కదా, ఇవాళ స్థిరపడ్డాడు కదా. ఆయనకి నేను దేవాలయాలు చూపించలేకపోయాను, కారులో తిప్పలేకపోయాను, బిర్యానీ తినిపించలేకపోయాను, ఇవన్నీ అనుకోవడం కంటే ఇవాళకి కూడా దేవాలయాలు చూడని వాళ్ళు, సరైన ఆహారం దొరకని వాళ్ళు, కారు అనేది జీవితంలోనే ఎక్కని వాళ్ళు బోడు మంది ఉన్నారు. వాళ్ళంతా ఆ గురవయ్య స్వరూపమే
అద్భుతం.
అని చేస్తే ఏ పది మందికి చేసినా ఆ తాతగారు ఆనందిస్తారు.
అవును.
మంచిది. వెళ్ళిపోయిన వాళ్ళకి ఏదో చేయలేదని బాధపడ్డం కంటే ఉన్న వాళ్ళకి చేయవయ్యా ముందు. వాళ్ళ బంధువుల్లోనే ఉంటారు కొంతమంది, వేరు వాళ్ళ ఊళ్ళో ఉంటారు.
అవును.
అటువంటి వాళ్ళని కారెక్కించడం అని కాదు అక్కడ, కనీసం బస్సు ఎక్కడానికి చోటు లేని వాళ్ళు ఇప్పుడు ఇంకా ఆడాళ్ళ బతుకులు నయం, ఇక్కడ అక్కడ కూడా ఫ్రీ ఇచ్చేసారు ఆర్టీసీ బస్సు. మన బతుకులు అధ్వాన్నం. నువ్వు నేను బస్సు ఎక్కితే మొత్తం టికెట్ కాదు పేక్కొస్తాడు, చోటు లేదు ముందు అక్కడ. మరి బస్సు ఎక్కించమను, నాలుగు తీర్థాలు తిప్పమను పేదవాళ్ళని, అది చేయొచ్చు కదా. అదంతా చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఒకటి ఆ ఫలితం ఆయనకి దక్కాలి, ఈయనకి సంతృప్తిగా ఉండాలి. మా తాతగారి పేరు మీద చేస్తున్నా, మా తాతగారి పేరు మీద చేస్తున్నా అని చేయమను అంతే.
మీ తాతగారు చల్లగా ఉండాలని వాళ్ళు అనుకుంటారు.
వెంట ఆ తాత ఎవడో అలాగా ఉండాలి ఆయన, లేకపోతే మాకు ఇదా వచ్చేదా
ఇది అంతేగా.
అని అది చేయొచ్చు. అదే మనకి పితృకార్యాల్లో ఉండే గొప్పతనం. అలా చేయొచ్చు, భౌతికంగా కూడా ఇలా చేయొచ్చు.
అద్భుతం,
అలా అతను ఆ వేదన నుంచి విముక్తుడవడమే కాదు, ఆ కారణంగా ఎక్కువ మందికి చేయగలుగుతున్నానని ఆనందిస్తాడు కూడా.
ఆనందిస్తాం.
అది.
అద్భుతం. మనకి చాలామందికి ఇలా వ్యక్తిగత జీవితంలో అసంతృప్తి ఉన్నప్పుడు, నేను ఫలానా చేయలేకపోయానే, ఫలానా మనిషిని బాధ పెట్టానే అని ఉన్నప్పుడు అదే బాధ మనకి కలిగితే ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి. మనకి తిక్కన భారతంలో చెప్పినట్టుగా ఒరులేయవి ఒనరించిన నరవర ప్రియంబు తన మనంబునకగు తాను ఒరులకున విశేషకునికి పరాయణము పరమధర్మ పదములకెళ్ళను అన్నట్టుగా, ఇది ఏదో మనం అదే బాధ మనకు కలిగితే ఎలా ఉంటుందని ఆలోచించుకోవాలి. అదే ఇటువంటి వేదన ఇంకొకరు పొందితే ఎలా ఉంటుందో ఆ వేదన మనం వారికి తీర్చగలిగినా కూడా మనకు ఆ వేదన తీరిపోయిన భావన కలుగుతుంది అన్నారు. వృద్ధులను సేవించుకోలేకపోయిన బాధ ఈ ఈ మనిషికి మిగిలిపోయింది. ఇతర వృద్ధులను సేవించడం ద్వారా ఆ ఉపశమనం పొందమని నాన్నగారు చక్కటి పరిష్కారం సూచించారు. అందరూ మనకు అందుబాటులో ఉన్నా లేకపోయినా ఎదుటి జీవిలో ఆ భావన మనం చేయగలిగితే, వారికి ఆ సేవ చేయగలిగితే మనకు చక్కగా ఉపశమనం కలుగుతుంది. అందరం ఆచరించే ప్రయత్నం చేద్దాం.